Hello friends, welcome back to Daily Telugu Insights. ఈరోజు మనం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు retention list గురించి చర్చించబోతున్నాం. ఆర్సీబీ జట్టు తమ లిస్టును ఎలా రూపొందించిందో, ఏ ఆటగాళ్ళను తీసుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్సీబీ జట్టు మెగా ఆక్షన్కు ముందుగా 5 ప్రధాన ఆటగాళ్లను తమ జట్టులో ఉంచుకోవాలని భావిస్తుంది. ఆ ఆటగాళ్ళు ఎవరో తెలుసుకోవాలని అందరూ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రతి జట్టుకు లీగ్ నిబంధనల ప్రకారం పరిమిత రిటెన్షన్లు ఉంటాయి. కాబట్టి ఆర్సీబీ ఆ జట్టును ఎంతో శ్రద్ధగా రూపొందించాల్సి ఉంటుంది. retention list నుంచి కొన్ని ప్రముఖ ఆటగాళ్ళు తప్పుకోగల అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ లిస్టులో మొదటి వ్యక్తి విరాట్ కోహ్లీ. కోహ్లీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతను ఆర్సీబీకి మాత్రమే కాదు, ఐపీఎల్కు ఓ సింబల్. అతని నాయకత్వం జట్టును ఎంతో ముందుకు నడిపించింది. కాబట్టి అతన్ని రిటైన్ చేయడం అనివార్యం. లిస్టులో రెండో వ్యక్తి గ్లెన్ మ్యాక్స్వెల్. మ్యాక్స్వెల్ తన సూపర్ ఆట తీరుతో ఆర్సీబీకి కీలక ఆటగాడిగా నిలిచాడు. అతని బ్యాటింగ్ మరియు బౌలింగ్ రెండు పక్షాలను చూసినప్పుడు అతను విడిచిపెట్టడం పెద్ద తప్పు అవుతుంది. మూడో వ్యక్తి మహమ్మద్ సిరాజ్. ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్ కూడా రిటెన్షన్ లిస్టులో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అతను తన కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్తో జట్టుకు కీలకంగా మారాడు. ఇక లిస్టులో నాలుగో వ్యక్తి Faf du Plessis. Captain Faf ఆర్సీబీని గత సీజన్లో ముందుకు తీసుకువెళ్లాడు. అతని సారథ్యంలో జట్టు కొంతవరకు విజయవంతమైంది కాబట్టి అతన్ని కూడా జట్టులో ఉంచాలని ఆర్సీబీ యాజమాన్యం భావిస్తుంది. లిస్టులో ఐదో వ్యక్తి హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ తన అనుభవంతో క్రమంగా ఒక గొప్ప డెత్ బౌలర్గా మారాడు. అతని వికెట్ల వేగం ఆర్సీబీకి ఎంతో మేలు చేస్తుంది. కానీ ఈ రిటెన్షన్ లిస్టులో కొన్ని ఆడని ఆటగాళ్లకు చిక్కుపడే అవకాశం ఉంది. ఆర్సీబీకి ఇంకా కీలకమైన ఆటగాళ్లు ఉన్నప్పటికీ కొన్ని ఆర్థిక పరిమితుల వల్ల వారు తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటేనే విరాట్ కోహ్లీ, ఏబీ డివిలియర్స్ లాంటి ఆటగాళ్లతో ముడిపడి ఉంటుంది. కానీ ఈ జట్టు గెలవడం అంటే స్వప్నాల కంటే సవాళ్ళతో కూడిన కథ. ప్రతి ఐపీఎల్ సీజన్లో అభిమానులు ఈసారి తప్పకుండా గెలుస్తారు అని ఆశగా ఎదురు చూస్తుంటారు. అయితే విజయం మాత్రం ఇప్పటివరకు అల్లంత దూరంలోనే ఉంది. ఒకసారి విరాట్ కెప్టెన్గా ఉన్నప్పుడు జట్టు ఫైనల్ చేరింది. కానీ ఆఖరి దశలో అదృష్టం దొరకలేదు. ఎంతమంది స్టార్ ఆటగాళ్ళు ఉన్నా సక్సెస్ అనేది వదిలిపెట్టని మాయలాంటి విషయంగా మారింది. కానీ ఈ జట్టు విఫలమైంది అనిపించదు. ఎందుకంటే ఆర్సీబీకి అభిమానులు ఉన్నారు. ఒక్కోసారి జట్టును నిలబెట్టి నిజమైన బలం వాళ్ళదే. సీజన్లు మారిపోతున్న ఆశలు మాత్రం ఆగడం లేదు. ఈసారి గెలుస్తామా అనే ప్రశ్న ప్రతిసారి తిరగబడుతుంది. ఆర్సీబీ అభిమానులు ఎప్పుడూ అదే స్ఫూర్తితో ఈసారి కింగ్స్ ఫర్ ఎవర్ అని ఆశిస్తూ జట్టును విశ్వాసంగా సమర్థిస్తుంటారు. ఆర్సీబీ అభిమానులందరూ ఈ retention list గురించి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ లిస్టులో ఎవరెవరు ఉంటారో, ఎవరెవరు వెళ్ళిపోతారో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Jai Hind.